హాయ్ అండి. ఈరోజు మీకు mixie cleaning చూపిస్తున్నాను. మా మిక్సీ చూసారా అసలు ఎంత డర్టీగా ఉందో. చాలా రోజులైపోయింది నేను cleaning చేసి కూడా. పిల్లలతో కుదరక పని ఎక్కువైపోయి ఇంట్లో మా పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తున్నారు. వీళ్ళు పెరుగుతున్న కొద్దీ నాకు చాకరీ ఎక్కువైతుంది, పని ఎక్కువైతుంది. అలాగే వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా కష్టమైపోతుందన్నమాట. అలాగా నేను వెన్న తీయడానికి, వెన్నపూస తీయడానికి మిక్సీ జార్‌లో వేస్తాను. మిక్సీ జార్‌లో వేసినప్పుడు ఆ మజ్జిగ అంతా కూడా కారి దానిలో పడిపోయిందనమాట. అలా గ్రీన్ కలర్ షేడ్ వచ్చేసింది. ఇది మొత్తం చాలా డర్టీగా అయింది. అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను మ్యాక్స్, కానీ కుదరలేదు. అది అలాగా ఒక 10 డేస్ నుంచి అలాగే ఉండిపోతుందనమాట. నాకు సరే అని ఈరోజు స్కూల్‌కెళ్ళొచ్చాము, మా పాప వాళ్ళ స్కూల్‌కి. ఆవిడ రాగానే ఒక ఘనకార్యం చేసింది. ఫస్ట్ దీనికోసమైతే నేను స్క్రబ్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక మగ్‌లో కొద్దిగా సర్ఫ్ వాటర్ తీసుకున్నాను. కొద్దిగా సర్ఫ్ వేసి వాటర్ వేసాను. మంచిగా నొరగొచ్చేస్తది కదా గిలగొట్టేస్తే, దాన్ని యూస్ చేసుకొని క్లీన్ చేస్తున్నాననమాట. ఐరన్ స్టీల్ తీసుకోమాకండి. స్టీల్‌ది తీసుకుంటే స్క్రబ్ పైన మీకు స్క్రాచెస్ పడిపోతాయి దాని మీద. ఈ స్క్రబ్ తీసుకున్నారంటే చక్కగా మురికి తొందరగా వదిలిపోతుంది. మీకు గీతలు కూడా పడకుండా ఉంటుందన్నమాట. సో, అందుకని ఈ స్క్రబ్ తీసుకున్నాను. అదే నార్మల్ సాఫ్ట్ స్పాంజీ తీసుకున్నాను అనుకోండి, ఆ మరకలేమో తొందరగా పోవు. అంటే ఆల్రెడీ స్టిక్ అయిపోయి ఉన్నాయి కదా, దానికి ఎండిపోయి ఉన్నాయి కదా, తొందరగా పోవన్నమాట. సాఫ్ట్ తీసుకుంటే నురగైతే వస్తుంది కానీ మురికైతే పోదు. అదే దీంతో అయితే మనకి సేఫ్ అనమాట. సాఫ్ట్‌గా ఉంటుంది, కొద్దిగా మరకలు పోతాయి, దాని మీద గీతలు పడకుండా ఉంటాయి ఈ స్క్రబ్బర్ తీసుకుంటే. సో, అందుకే ఈ స్క్రబ్ తీసుకున్నాను నేను. అలాగే మీరు కూడా చాలామందికి యూజ్ అవుతుంది కదండీ. అసలు పనులు చేయడం రాని వాళ్ళకి, వంటగదిలో <laughs> ఏ పని రాని వాళ్ళకి, వంట రాని వాళ్ళకి, పనులు చేయడం రాని వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందని నేను ఇది పెడుతున్నాను. mixie cleaning ఈజీగా అయిపోతుంది కదా. అలాగే నేను దీన్ని క్లీన్ చేయడానికి కూడా మళ్ళీ కొన్ని టిప్స్ కూడా యూజ్ చేశాను చూడండి, సింపుల్‌గా ఎలా క్లీన్ చేశానో. మీరు చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అయితే గనక షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే స్టార్టింగ్ నాకు కూడా తెలియదు ఎలా cleaning చేయాలి ఏంటి అనేది. ఆ తర్వాత తర్వాత నేను క్లీన్ చేయడం అనేది ఈజీగా నేర్చుకున్నాను. అలాగే మిక్సీ ఎలా పడితే అలా క్లీన్ చేయకూడదు. కింద అడుగున లోపలికి వాటర్ మోటార్లోకి వెళ్ళకుండా క్లీన్ చేసుకోవాలి. సో, అది కూడా మీరు చూడండి. మొత్తము మిక్సీ తిరగేసి అటు ఇటు వేసేసి అడుగును కూడా రుద్దేమాకండి. ఫస్ట్ పైన అయితే క్లీన్ చేయండి.
చక్కగా. తర్వాత మధ్యలో అరలో మనకి డట్ కనిపిస్తూ ఉంటుంది కదా! మొత్తం క్లీన్‌గా ఉండి, ఆ అరలు మాత్రం మళ్ళీ బ్లాక్‌గా కనిపిస్తే చండాలంగా ఉంటుంది కదా! సో, అందుకోసం దానికోసం మనం బ్రష్ యూజ్ చేసుకుందాము. అదైతే సాఫ్ట్ బ్రెజిల్స్ ఉంటాయి కాబట్టి లోపలికెళ్ళిపోతాయి, సన్నగా ఉంటాయి కాబట్టి లోపల కూడా మనకి ఏమైనా డట్ ఉంటే వచ్చేస్తుంది బయటికి. సో, నీట్‌గా కనిపిస్తుందనమాట. మనకి ఎక్కువ శ్రమ పడే పని లేకుండా ఇట్లా చేసుకోవచ్చు. నాకైతే ఫస్ట్‌లో అనిపిచ్చింది, మరి ఇవి ఎలా క్లీన్ చేయాలి అది ఇదని. ఆ తర్వాత మళ్ళీ ఈ బ్రష్‌తో క్లీన్ చేస్తే నీట్‌గా వచ్చేసింది కదా అనిపిచ్చింది. సో, అందుకని ఈ బ్రష్‌తోని లోపలికి ఇన్సర్ట్ చేసి నేను అలా చేశాను. అలాగే అక్కడ అరుంది చూసారా? అర ఎలా క్లీన్ చేస్తున్నారో చూడండి. అదైతే ఫోల్డ్ చేసేసి లోపలికి పెట్టేసి రుద్దేస్తే దాని లోపల ఉన్న డర్ట్ వచ్చేస్తుందనమాట. ఎందుకంటే మనకి హ్యాండ్ పట్టదు, బ్రష్ కూడా పట్టదక్కడ. బ్రష్ కూడా లోపలికెళ్ళదు. సో, అలాంటప్పుడు మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. కొంతమందికి గాడ్జెస్ ఉంటాయి. ప్రతిదానికి క్లీన్ చేయడానికి అన్నీ కొనుక్కోలేం కదా మనం. కొనుక్కునే వాళ్ళు ఎలాగో కొనుక్కుంటారు. మనం కొనుక్కోలేం కాబట్టి ఇలాగా యూజ్ చేసుకుందామనమాట. ఇలా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు లోపల డట్ అనేది క్లీన్ చేసుకుందాము చూడండి. దీనికి కూడా అంత ఈజీగా అయితే అవ్వదు. బ్రష్ పెడితే మొత్తానికి అవ్వదు కదా బ్రష్‌తో. సైడ్స్ అయితే బ్రష్ అయితే పెట్టేసి మనం క్లీన్ చేయొచ్చు. కానీ లోపల మొత్తం పార్ట్ అనేది బ్రష్ దూరదు కదండీ. ఈజీ మనకి లోపలికి. అక్కడ ఎలా క్లీన్ చేస్తున్నానో చూడండి శ్రద్ధగా, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది. మీకు తెలుస్తుంది. ఎక్కడ కూడా కొంచెం కూడా డస్ట్ లేకుండా మొత్తం క్లీన్‌గా మనం మిక్సీ అనేది క్లీన్ చేసుకోవచ్చు. సో, చూసారా? సైడ్స్ వరకైతే క్లీన్ అయిపోయింది. కానీ లోపల ఇంకా ఉంది చూసారా డస్ట్? ఆ వీల్ ఉంది కదా! ఆ వీల్ చుట్టూ కూడా ఇంకా డట్ ఉంది. ఇప్పుడు ఏం చేద్దాము? మీరు చెప్పండి. మీరైతే ఎలా క్లీన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఆ లోపల క్లీన్ చేయడానికి అదే స్క్రబ్బర్‌ని లోపల ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇప్పుడు బ్రష్‌ని వెనక్కి తిప్పా. వెనక్కి తిప్పి మొత్తం అలాగా తిప్పేసాననమాట రౌండ్‌గా. Clock wise, anti clock wise తిప్పండి. అటు ఇటు. మొత్తం ఉన్నదంతా క్లీన్ అయిపోతుంది. మీకు నీట్‌గా వచ్చేసిందనమాట. చూసారా? ఆ ఎడ్జ్‌లో కూడా ఏమన్నా మీకు డట్ ఉంటే ఈ స్క్రబ్ పెట్టేసి లాగేసేయండి. మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఆ మధ్యలో వాటర్ పోసినప్పుడండి ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే మీరు వెనక్కి వంపేయండి. మనకి ఆ ఓపెన్ ఉన్న చోట నుంచి బయటకు కిందకొచ్చేస్తాయి అన్నమాట.
అలాగే ఇంకా వీల్ ఉంటది కదండీ మనకి. 1, 2, 3. సో, ఇది కూడా ఏంటంటే చుట్టూ డర్ట్ ఉంటది. సో, మనకది రుద్దిన వెంటనే పోదు. ఎందుకంటే ఎప్పుడు మనము గారెలు వేసినా, లేకపోతే ఏదైనా నూనె వస్తువులు పట్టుకుని అది పట్టుకున్నా కూడా ఆ జిడ్డంతా అక్కడ పట్టేస్తూ ఉంటుంది కదా! మనకి రోజునేమో కుదరదు క్లీన్ చేసుకోవడానికి. సో, అలా ఉన్నప్పుడు ఏంటంటే దాని చుట్టూ కూడా బ్రష్ పెట్టేసి రుద్దేస్తే పోతుంది. అలాగే మనం వైర్ కూడా క్లీన్ చేసుకుందాము. వైర్ కూడా కడుగుతున్నాం కదా అని బకెట్లో ముంచి లేపొద్దండి. మిక్సీని తీసుకెళ్ళి మళ్ళీ రెండో రోజు పనికిరాదు. నేనైతే అటువైపు అయితే నేనైతే పెట్టలేదు. మళ్ళీ తుప్పు పట్టిపోతాయి కదా! వాటర్ అయితే అక్కడ టచ్ అవ్వనీయలేదు. నేను ఇటు సైడ్ మాత్రమే టచ్ చేశాననమాట. వైర్ ఒకటే క్లీన్ చేస్తున్నాను. మీరు పైనుండి కిందకి నీళ్ళు పోసేయమాకండి. ఎందుకంటే మళ్ళీ మనము పవర్ సాకెట్‌లోకి ఇన్సర్ట్ చేస్తాం కదా! ఆ 3 ప్లగ్ ఉన్నది. సో, అది తుప్పు పట్టిపోతది. మళ్ళీ వాటర్‌లో నానిపోయి. మనం ఎక్కువగా వాటర్ ఏం పోయకూడదనమాట లోపలికి పోయేలాగా. సో, నేను వైర్ వరకు నీట్‌గా పైన వరకు క్లీన్ చేస్తున్నాను. ఇంకా పైనున్నది బ్లాక్‌నెస్ వచ్చింది కదండీ! ఆ బ్లాక్‌నెస్ అనేది కూడా పోవాలని నేను ఇంకా క్లీన్ చేశాను. గట్టిగా రుద్దాననమాట. సో, ఆల్మోస్ట్ చాలా వరకు పోయింది. అసలు ఈ మిక్సీ అయితే మాకెలా వచ్చిందనుకుంటున్నారా? ఈ మిక్సీ అనేది నేను మ్యారేజ్‌కి ముందండి 1 ఇయర్ ముందు నేను ఒక షాపింగ్ చేశాను. షాపింగ్ చేస్తే 5000 రూపీస్ షాపింగ్ చేస్తే దానిలో ఈ మిక్సీ అనేది వచ్చిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడుతూనే ఉన్నామనమాట. సో, దీనికొచ్చేసి 6 ఇయర్స్ అయినట్టుంది. మా మ్యారేజ్‌కి ముందే తీసుకున్నది. సో, దీనికి కూడా 6 ఇయర్స్ అనమాట. దగ్గర దగ్గరగా మా ఎంగేజ్‌మెంట్‌కి ముందు. సో, అలాగే ఇదైతే నేను క్లీన్ చేసేసాను చూసారా? నేను పైనే క్లీన్ చేసా. కిందైతే వాటర్ పోయలేదు. అదైతే మీరు జస్ట్ క్లాత్‌తో క్లీన్ చేసేయండి. అక్కడ అలా క్లీన్ చేయకూడదు. Thank you for watching. మీరు కూడా క్లీన్ చేయండి, కామెంట్ చేయండి.